యోసేపులో భక్తి కనపడతాది. యోసేపు ప్రార్థనాపరుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు, కుతంత్రాలు లేనివాడుగా కనపడతా ఉంటున్నాడు. ఆ వ్యక్తి మీద అన్నయ్యలు ఏం చేశారంటే చూడండి ఒకసారి నాలుగో వచనం చివరి లైన్లో చూస్తే అతని మీద పగబట్టి అనుంది. తర్వాత ఐదో వచనం చివరి లైన్లో చూస్తే అతని మీద మరీ పగబట్టిరి. ఆ తర్వాత ఎనిమిదో వచనం చివరి లైన్లో కనుక మనం చూస్తే అతని మీద మరింత పగబట్టిరి. ఆ తర్వాత పదకొండో వచనంలో గనక చూస్తే అతని సహోదరులు అతని యందు అసూయ పడిరి. పగ కాస్త అసూయగా మారిపోయింది. ఆ తర్వాత పద్దెనిమిది వచనంలో కనుక మనం చూస్తే అతన్ని చూచి చంపుటకు దురాలోచన దురాలోచన చేసేసారు. ఇరవై నాలుగో వచనం చూస్తే అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి, పడద్రోసేశారు. ఇప్పుడు ఇరవై ఎనిమిదో వచనం చివరి లైన్ లో చూస్తే అతనిని అమ్మి వేసిరి. చూసారు ఈ మాటలు చూసారా? పగబట్టారు, మరీ పగబట్టారు, మరింత పగబట్టారు. పగ కాస్త అసూయగా మారిపోయింది. ఈ అసూయ కాస్త దురాలోచనగా మొదలైంది. చంపాలి అనేటువంటి దృక్పథంతో అతన్ని తీసుకెళ్లి నీళ్లు లేని బావిలో పడవేశారు. అతన్ని చంపి ఆ రక్తానికి అపరాధులం అయ్యే కంటే మన కళ్ళ ముందు ఉంటే ప్రాబ్లం, వాళ్ళు లేకపోతే ప్రాబ్లం ఏం లేదుగా. మిద్యానీయులైనటువంటి వర్తకులు ఆ మీదుగా వెళ్తున్నారు, అతన్ని వాళ్ళకి అమ్మేద్దాం, డబ్బులకు డబ్బులు వస్తాయి, మనిషి కూడా మన కళ్ళ ముందు ఉండకుండా వెళ్ళిపోతాడు. బానిస బ్రతుకు బ్రతుకుతూ బ్రతుకుతూ ఎక్కువ దివాన లేనటువంటి కుక్క చావు, వాడు చస్తాడు, మనం హ్యాపీగా ఉండొచ్చని అన్నయ్యలు తమ్ముణ్ణి అమ్మేశారండి.